నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఈరోజు వీడియో ఇస్తున్నా. మన దేశంలో ఉన్న చాలామంది మతోన్మాదులకు భారతదేశం గొప్పతనం ఇంకా అర్థమవుతలేదు. మీకు మన దేశ గొప్పతనం అర్థం కావాలంటే మీరు మన దేశం నుంచి బయటకు వెళ్తే అప్పుడు అర్థమవుతుంది. ప్రపంచ దేశాలల్లా ఏ మతస్థుడన్నా కానీ భారతీయునికి ఉన్నంత విలువ మిగతా ఏ మతస్థునికి, వేరే ఏ దేశస్థునికి కూడా ప్రపంచ దేశాలల్లో లేదు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, మొన్న రీసెంట్లీ జమ్మూ కాశ్మీర్లో భారత ప్రభుత్వం ఒక ప్రభుత్వానికి స- నిధులు సమకూర్చి అక్కడ ఉన్న కొంతమంది మైనార్టీల కోసం ఒక మదర్సను అట్లాంటిది ఏదో కట్టింది. దాని మీద భారతదేశానికి సంబంధించిన అశోక స్తంభం, మరి మూడు సింహాలు విగ్రహం ఉంటుంది. అది దాని కింద సత్యమేవ జయతే అని రాసి ఉంటుంది. దాన్ని కొంతమంది తీవ్రవాదులు, దేశద్రోహులే. ఎందుకంటే భారతదేశ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని జమ్మూ కాశ్మీర్ మీద కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతుంది. అక్కడున్న మైనార్టీలు కానీ, హిందువులు కానీ, ఇతరత్ర ప్రజలు మంచిగా వాళ్ళకు సురక్షితంగా ఉండాలి, వాళ్ళకు రోడ్లు, భవనాలు, మంచినీటి సదుపాయం ఇవన్నీ ఉండాలని గత డెబ్బై ఏళ్ళల్లో జరగని అభివృద్ధి ఇప్పుడు జరుగుతుంది ఈ పదేళ్ళలో. దాన్ని ఓర్వలేక కొంతమంది దాని మీద ఏదైతే ముద్ర, అశోక స్తంభం ముద్ర ఉందో దాన్ని బండల బట్టి పలగొట్టి, సరే మంచి పని చేసిర్రు, మీకు నచ్చలేదు పలగొట్టి. ఇప్పుడు నేను గాడ్సేను, భగవత్ భగత్ సింగ్ను, సుభాష్ చంద్రబోస్ను, సుఖ్దేవ్ను, రాజ్గురును, స్వతంత్ర సమరయోధులల్లో కొంతమంది మైనార్టీలు కూడా పాల్గొన్నారు. వాళ్ళని కూడా సలాం కొడతా, శిరస్సు వంచి నమస్కరిస్తా. ఎందుకంటే వాళ్ళు దేశం కోసం వాళ్ళ సర్వస్వం కోల్పోయారు. ఒకటి ప్రాణాలే కాదు, సర్వస్వం, కుటుంబం గిటుంబం అన్ని వీకినాయి. అసొంటి మహనీయులు పుట్టిన దేశం మనది. అయితే అప్పుడున్న పాలకులు ఏం చేశారంటే, స్వతంత్ర సమరయోధులలో కొందరిని తీసుకొని ఒక గాంధీ మహాత్ముని ఫోటో మాత్రమే నోటు మీద పెట్టిర్రు. మిగతా వాళ్ళ ఎవ్వలే కూడా స్వాతంత్ర సమరయోధునికి సంబంధించిన రూపాల మీద బొమ్మలు ఉండి. ఇప్పుడు నేను గాడ్సేని ఇష్టపడతా అని గాంధీ తాత నోటు కనబడితే చింపి పారేస్తాను. అంతగానం మీకు పౌరుషం ఉంది కదా, మన పాన్ కార్డు మీద, మన డ్రైవింగ్ లైసెన్స్ మీద, మన ఆధార్ కార్డు మీద, మన పాస్పోర్ట్ మీద, మన నోట్ల మీద ప్రతి జాగల అశోక స్తంభం ఉంటుంది. మీకు జీల దమ్ముంటే అవన్నిటిని చింపేయి, అడక్క తినాలి రోడ్డు మీదకి వచ్చి.
సత్యమేవ జయతే అని దాని మీద క్లియర్గా మెన్షన్ చేసింది కదా, సత్యానికి కొంచెం టైం పడుతుంది, కానీ అది రిటర్న్ వస్తుంది చూసిరా, భయంకరంగా వస్తుంది. చాలామంది ఒకరిని చీటీ చేయంగానే నాలుగు రోజులు సంతోషపడతారు, నేను ఆయన్ని మోసం చేసిన అని. కానీ నాలుగు రోజుల తర్వాత వచ్చే ఏదైతే నిజం సత్యం ఉంటుందో దాన్ని తట్టుకునుడు మనతోటి కాదు. ఇది ఇప్పుడున్న జనరేషన్లో చాలామందికి ప్రకృతి సమాధానం చెప్తుంది. నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో సిమ్లా, మనాలి, రాంపూర్ టూర్ టెంపో ట్రావెలర్ తీసుకొని టూర్ పోయినా. ఆ చుట్టుపక్కల జమ్మూ కాశ్మీర్ దాకా పోయినాం. జమ్మూ కాశ్మీరు, లడఖ్, పన్నెండు సీట్ల బండి ఉండే మనకు, అమ్మేసినాం అప్పుడే. అదే లాస్ట్ ట్రిప్, ఇక నేను మళ్ళీ తర్వాత ట్రావెలింగ్ చేయలేదు. అప్పుడు పోయినప్పుడు పుట్టి వేడి నీళ్ళ స్నానానికి అక్కడ ఉన్న హోటల్ వాళ్ళు పాపం ట్రావెల్స్ ట్రావెలింగ్ పర్పస్లో ఫ్యామిలీని తీసుకొని చాలామంది చిన్నపిల్లల, పెద్దోళ్ళు అంటే చన్నీళ్ళు చేస్తారు కానీ చిన్నపిల్లలతోటి కాదు చన్నీళ్ళు చేయడానికి. పోతే పర్ హెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నారు ఉట్టి స్నానానికి. బాత్రూంలోకి పోయి వేడి నీళ్ళు, వేడి నీళ్ళు అంటే ఏం బాగా హీట్ వేయడం, జస్ట్ మన మనకు కూడా జరిగింది. జస్ట్ లైట్ వేడి గోరువెచ్చని నీళ్ళకు ఒక్క మనిషి స్నానానికి పదిహేను వందలు వసూలు చేసిర్రు. మూడు ఫ్లోర్ల హోటల్ అది. మొన్న రీసెంట్లీ వచ్చిన ఈ కొండ చర్యలు విరిగిపడ్డప్పుడు ఆ హోటల్ పునాదులతో సహా కొట్టుకపోయింది. నిజంగా చెప్తున్నా, మనం కర్మకు ఖచ్చితంగా బాధితులమే. టైం పడుతుంది, నేనైనా మీరైనా ఎవరైనా అనుభవించాల్సిందే. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసింది, ఒక శిలా ఫలకాన్ని తయారు చేసి దాని మీద భారతదేశానికి సంబంధ మన దేశం అది, జమ్మూ కాశ్మీర్ మనది, దానికి సంబంధించిన అక్కడ ప్రజల కోసం ఒక ప్రభుత్వ భవనం, మదర్సనో ఏదైనా స్కూలో కాలేజ్ ఇట్లాంటి ఏదో కట్టినప్పుడు అక్కడ ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం కూడా దాని మీద మెన్షన్ చేస్తుంది, ఇండియన్ గవర్నమెంట్ మనకి ఇన్ని పైసలు ఇస్తే మనం ఇది ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేసుకుని. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు మా సంధిలో సీసీ రోడ్డు వచ్చింది, అక్కడ శంకు శిలాఫలకం పెట్టిరు, దాని మీద గ్రామ పంచాయతీకి సంబంధించిన సర్పంచ్, ఎంపీటీసీ, సర్ మన జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఈ రోడ్డు రోడ్డు రవాణా శాఖ ఎవరైతే భవనాలు బిల్డింగ్ల మంత్రులు ఉంటారో వాళ్ళ పేర్లు, ఆ ప్లేస్ మా ఊరు పెద్దల పేర్లు, ఇట్లాంటి వాళ్ళకి కొంతమంది పేర్లు ఉండి ఒక శిలా ఫలకం వేస్తారు. ఆ రోడ్డు మీద నేను రోజు నడుపుతున్నా, నాకు అవసరం అది, నా అవసరం కోసం వాళ్ళు చేసిన పని. నేను అట్లాని రోడ్డు వాడుకోవాలి కానీ శిలాఫలకాన్ని నేను పలగొట్టన్నా. మీ నిజంగా మీ జీల దమ్ముంటే ఐదు రూపాయల నోటు నుంచి ఐదు వందల నోటు వరకు అన్నిటి మీద మన అశోక స్తంభం ఉంటుంది. ఇగో ఇట్లా ఇక్కడ ఉంది, కనబడుతుంది చూడు. అయ్యో నాకు అయ్యో దీన్ని నిజంగా మీకు అంత పౌరుషం ఉంటే చింపేయరి. అయ్యో ప్రతి నోటు మీద మనకు అశోక స్తంభం కనబడుతుంది. అయ్యో అయ్యో నాకు ఇప్పుడు గాంధీ తాత అంటే ఇష్టం లేదు, ఈయనే స్వాతంత్ర సమరయోధుడు అని చెప్పుకుంటాడు, చెప్పుకున్నాడు, స్వాతంత్ర సమరులలో కలిసిపోయింది. కానీ నిజంగా స్వాతంత్రం కోసం ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు, ఉరికొయ్యల మీద వేలాడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొన్ని వందల మందిని ఒక కాడికి పిలిచి పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపితే కూడా ఈయనే చంపిన వానికి సపోర్ట్ చేసింది, కానీ చచ్చిపోయిన వాళ్ళకి సానుభూతి చూపెట్టలేదు. ఈయన గురించి చెప్పుకుంటే ఒక రోజంతా సరిపోదు. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకు గాంధీ తాత పెద్ద దేవుని లెక్క కనబడతాడు కావచ్చు, కానీ భారతదేశాన్ని ముక్కలు చేసింది ఆయనే. లేకపోతే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దాకా మనది. పాకిస్తాన్ ఎందుకు విడిపోతుండే మనకు, బంగ్లాదేశ్ ఎందుకు విడిపోతుంది, ఇవి మనయే కదా, ఇవన్నీ మనయే. ఇప్పుడు ఆయన అంటే నాకు ఇష్టం లేదని ఈ నోట్లో వచ్చిన నేను నేను బతికేదే డబ్బుతో డబ్బుతోటే, నేను అన్ని సింపి పారే అన్న. శత్రువు కూడా ఒక పది ఎకరాల భూమి లోపల ఉంటే ప్రభుత్వం అక్కడ లోకల్ ఎమ్మెల్యేకి ఇష్టం లేకపోయినా అక్కడ చుట్టుపక్కల ఉన్న ఒక్కొక్క వంద మంది రైతులు ఉంటే అందులో యాభై ఎకరాలు ఒక్కనికే ఉండి మిగతా వంద మందిలా యాభై ఎకరాలు ఒక్కనికి ఉండి తొంభై తొమ్మిది మందికి కలిపి యాభై ఎకరాలు ఉన్న ప్రభుత్వం అక్కడ దాకా రోడ్డు పోతుంది. ఎందుకంటే ఆ ఒక్కటి టార్గెట్ పెట్టుకొని మిగతా తొంభై తొమ్మిది మంది రైతుల పొట్ట కొట్టది. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో మీరు చేసిన అకృత్యాలు చెప్పలేనన్ను ఉన్నాయి. క రంపెల కట్టెలు కోసే రంపెల మిషన్ మీద పెట్టి పండబెట్టి మహిళలను కట్ చేసిన బాపతి మీరు హిందువులను. అయినా కానీ ప్రభుత్వం మీరు మంచిగా ఉండాలి, మీరు మారాలి, తీవ్రవాదం వైపు పోవద్దు, ఇకనన్నా మారుర్రి, మంచిగా సమాజంతో కలిసిమెలిసి బతుకుర్రని మీకు ఎన్నో రకాల రోడ్లు, భవనాలు ఎన్నో కట్టిస్తుంది. Before two thousand fourteen, after two thousand fourteen చూసుకోర్రి జమ్మూ కాశ్మీర్ ఎంత డెవలప్ అయిందో. ఇండియా జెండా పట్టుకొని తిరిగే పరిస్థితి లేకుండే ఆ గవర్నమెంట్లో. ఇప్పుడు కూడా నా వేరే దేశపు జెండా పట్టుకొని తిరిగే పరిస్థితి లేదు ఇప్పుడు ఆడ. అవి అంత మార్పు వచ్చింది. కొందరు ఉంటారు, అందరని నేను చెప్తలేను, కొందరు ఉంటారు. ఇప్పటికైనా మారుర్రి. సో మొన్న జరిగిన పెహల్గామ్ ఇన్సిడెంట్ వల్ల జమ్మూ కాశ్మీరు ఈ పదేళ్ళలో ఎంత హై అయిందో మళ్ళీ అంత లో పడిపోయింది. మీరు ఇప్పుడు ఇట్లాంటి సంఘటనలు తాపకొకటి చేస్తూ ఉంటే మీకు ఇంకా భవిష్యత్తులో ఇంకా భయంకరంగా ఉంటుంది మీ పరిస్థితి. మీ పిల్లలకు నాలెడ్జ్ రాదు, చదువు అంటే తెలియదు, తీవ్రవాదం వైపు పోతారు. పది మందిని కంటే పది మంది తీవ్రవాదులు అవుతారు, పది మంది దేశభక్తులు ఎప్పటికి కాలేరు. ఉట్టిగా ప్రాణాలు పోగొట్టుకుంటారు. భూమి మీదకి వచ్చినాం, ఎప్పుడు చేస్తామో తెలియదు. ఇప్పుడు మనం చెప్పుకున్న పేర్లల్లో మన పేరు కూడా ఒకటి ఉండాలని అని గర్వంగా చెప్పుకోవాలి. ఒకసారి ఢిల్లీ గేట్, ఇండియా గేట్ కాడికి పోయి చూడిపోరు, అందులో ఎంతోమంది ముస్లిమ్స్ల పేరు స్వాతంత్ర సమరయోధం యుద్ధం చేసి ఆ బ్రిటిష్ వాళ్ళతోటి కొట్లాడి చనిపోయిన వాళ్ళ పేర్లు ఉంటాయి అందులో. అట్లా చరిత్రలో నిలబడుర్రి. ఇంకా బోర్డు మీద ఉన్న మూడు సింహాల భారతదేశానికి సంబంధించిన అశోక స్తంభాన్ని పలగొట్టినంత మాత్రాన మీరు వీరులు అయిపోతారు. మీ నిజంగా ప్రతాపం ఉంటే ఇండియా పాస్పోర్ట్ మీద ఉంటుంది, అది చింపేయి. ఐడి కార్డుల మీద ఉంటే అవి చింపేయి. రూపాల మీద ఉంటే అవి చింపేయి. నువ్వు ఏ దేశాన్ని అయితే ప్రేమిస్తున్నావో ఆ దేశంలో పోయి బతుకుపో. పాలస్తీనా పరిస్థితి చూసిర్రా? తీవ్రవాదులకు సపోర్ట్ చేసినందుకు ఒకప్పుడు పాలస్తీనా, ఇప్పుడు పాలస్తీనా ఎంత భయంకరంగా అయిపోయింది. మనం ఈడ ఉండి ఆడ వాళ్ళ గురించి మాట్లాడు కాదు, ఆడిపోయి లైవ్లో చూస్తే తెలుస్తుంది. ప్రభుత్వం మీకు అన్ని సదుపాయాలు కల్పిస్తుంది ప్రశాంత ప్రశాంతమైన జీవితంలో బతకడానికి. అట్లా బతికి సమాజానికి ఏమైనా ఉపయోగపడుర్రి, లేకపోతే కాలబ కాలగర్భంలో ఖచ్చితంగా కలిసిపోతారు. ఏమైనా మిస్టేక్ మాట్లాడితే సారీ సార్. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.